Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఫిబ్రవరి 1 సాయంత్రం 5:45 సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video ఉంటుంది. ఈ హైప్ బటన్ టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల బిల్లులన్నీ కూడా ఈరోజు ఉదయం 9 గంటల సమయంలో అయితే బిల్లుల్లో భారీ కదలిక వచ్చి అవన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్లోకి పోయిన సంగతి తెలిసిందే. అయితే వాటిలో కొన్ని బిల్లులకి ముఖ్యంగా చూసినట్లయితే ఉద్యోగులు, ఉపాధ్యాయుల బిల్లులకి, మిగతా కొన్ని డిపార్ట్మెంట్ల బిల్లులకి అయితే బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ అయ్యాయి. ఈ విధంగా బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ ఉంటే ఈ బిల్లులు ఎట్ ప్రజెంట్ ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి, అదే స్థితిలో ఉన్నాయి. ఇక పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లుల్లో కూడా కదలిక రావాల్సి ఉన్నది. ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు సాయంత్రానికి లేదా నైట్కి జమ అయ్యేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఈరోజు కనుక బిల్లుల్లో కదలిక వచ్చి పెన్షన్ల బిల్లులకు బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యి ఉద్యోగుల బిల్లులకి జీతాలు జమ అవుతున్నా కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలియజేస్తాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.